పూర్తిగా మనసులో ఉన్న జంజాటాలు వదిలిపెట్టమే పూజ అంటే. ఏహము పరము సుఖాన్ని అనుభవించగలిగేది స్వధర్మంలోనే ఉంది, ఇంకా దేంట్లో లేదు. చిత్రం ఏమిటి అంటే లోపల నుంచే ప్రేరణ వస్తుంది. లోపల గురువు ప్రేరణ చేస్తారు, బయట గురువు మార్గం చూపెడతారు. అది ఈ మనకు భగవద్గీత బోధ అంతా కూడా ఫలాపేక్ష వలమనే కదా. కానీ అపేక్షతో మనం ఫలాన్ని అపేక్షించి మన ఆశ్రమాల్లో చేరితే ఎట్లా? కర్మ అంతా కూడా ఒక ఇదంతా ఏంటి, ఏ కర్మ అయినా చక్కగా సుఖంగా ఇందులో నుంచి బయటపడి వెళ్ళిపోవాలి. ఫలాపేక్షతో పనిచేయటం కాదు. ఏకాంతంగా ఉండేవాడు జనసందోహంలో ఉండాలంటే కష్టం. జనసందోహంలో అలవాటు పడ్డవాడు ఒంటరిగా ఉండండి. పిల్లల్ని మీరు ధ్యానం చేయండి అంటే చేస్తారు రవి గారు. మూడు మార్గాల్లో కూడా అతని వాసన, అందులో మంచి చెడు లేవు. అతనికి ఏది వెసులుబాటుగా ఉందో అది పక్వతను బట్టి అతనికి అది స్వధర్మం. మనసు అంటేనే ఆసక్తుల సమూహం. ఒక ఆసక్తిని వదిలి ఇంకో ఆసక్తి మీద పెట్టడం పేరు ధ్యానమే అయితే మరి అది వంతెన వదిలి సముద్రంలో పట్టం లాంటిదే. బయట శరీరానికి స్థూల దేహానికి స్వస్థత ఎంతో లోపల మనసు స్వరూప జ్ఞానం అట్లాంటిది. అది ఒక గురువుకి తెలుసు, నిజమైన వైద్యుడికి తెలుస్తుంది, ఆ ధన్వంతరికే తెలుస్తుంది.
స్వామి నమస్తే స్వామి.
నమస్తే.
ఇప్పుడు శ్రీ శివానందమూర్తి భగవానుల గీతా ప్రసంగాల్లో ఎనిమిదవ ప్రసంగము అని ఒక చాప్టర్ ఉంది స్వామి. గురుగారు అంటున్నారు స్వామి, ఏ ఆశ్రమంలో ఉన్నారో ఆ ధర్మాన్ని చేయటమే ధర్మము, క్షేమం. అది వదిలిపెడితే ఎన్నో కర్మలు ఉంటాయి, అవన్నీ చేయలేరు. నియమిత కర్మ కొద్దిగా పరిమితులతో ఉన్నది, ఇతర ధర్మములు అపరిమితంగా ఉంటాయి. అందువల్ల క్షేమకరమైంది స్వధర్మమే. ఏ ధర్మం వదిలిపెడితే వంతెన వదిలి సముద్రంలో పడినట్లే అవుతుంది. సముద్రంలో నీటిపై వంతెన చాలా చిన్నది. వంతెన పైన క్రమశిక్షణతో నడవాలి. ఇష్టం వచ్చినట్టు పరిగెత్తి మొగ్గలు వేయకూడదు. స్వతంత్ర బుద్ధితో వంతెనపై నుండి దూకితే స్వేచ్ఛగా మునిగిపోతారు. స్వధర్మము అతని కొరకు ఏర్పాటు చేయబడిన ఒక బాట.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్మలు వారి పాదపద్మాలకి ప్రణమిల్లుతూ వారిచే అనుగ్రహించబడిన గీతా బోధని సద్గురుదేవులు వివరణ చేస్తున్నారు. దాన్ని విచారణ చేసుకుంటూ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. పెద్దలు చెబుతారు గృహస్థాశ్రమం, సన్యాసాశ్రమం. ఇప్పుడు మనకి అవి దానికి ఏ ఆశ్రమంలో ఉన్నారో ఆ ఆశ్రమానికి చేయవలసి అంటే ఒక రకంగా చెప్పాలంటే ఊరికే విచారణ చేస్తే మన వాసనలు తగ్గట్టుగా ఆశ్రమాలు ఏర్పడతాయి. వాసనలు మనం అంత ఉనుపు ఏర్పరచుకున్నవే కాబట్టి ఎవరికి ఏది అదే, అందుకనే దాన్నే కర్మ ప్రారంధం అంటాం కదా. సో ఆశ్రమ ధర్మం అంటే అది కూడా ఆశ్రమ మనం ఆశ్రయించిన ధర్మమే ఆశ్రమ ధర్మం. సో ఒకడికి సన్యాసం మీద ఈ లోకం మీద ఉండదు ప్రీతి శుభేచ్ఛ కలిగి వాళ్ళు విరాగులై, విరాగం వైరాగ్యం వచ్చిన తర్వాత కదా సన్యాస దీక్ష. వైరాగ్యం కోసం సన్యాస దీక్ష కాదు, వైరాగ్యం వచ్చాక సన్యాస దీక్ష. సన్యాసాశ్రమం ఉంటుంది. అట్లనే తురీయంగా ఉండే భగవాన్ది అంతే అంత్య ఆశ్రమం అని ఇట్లా ఇవన్నీ అత్యాశ్రమం ఏవో ఉన్నాయి. ఇంకా వారికి ఏ నియమాలు లేవు. అట్లా అందుకనే ఏంటంటే నియమాలు లేవు అంటే ధర్మాలు ఏమి వాటికి ఉండవు అని. సరే, ఇకపోతే ఆశ్రమం అనే దానికి మనం అర్థం చేసుకుంటే లోపల వాసనలు బట్టి, ఆ లోపల ఉన్న పక్వతను బట్టి, పరిణితిని బట్టి యువతల మనకి అందులో ప్రవేశిస్తాం కదా. అంతేగా రవి గారు, ప్రవేశం అది. అయితే అక్కడ మళ్ళీ వాటికి ధర్మాలు ఉంటాయి. వాటికి ఆశ్రమంలో ధర్మ ఆశ్రమ ధర్మాలు ఉంటాయి. నేను ప్రవేశించిన దాన్ని బట్టి ధర్మాలు మారవు మళ్ళా. ఇప్పుడు నాకేమో గృహస్థాశ్రమం అంటే ఇష్టం, సన్యాసాశ్రమం తీసుకుంటా. మరి ఆ ధర్మాలు నేను ఆచరించకపోతే ఏమవుతుంది? అర్థమవుతుంది. నాకు ఇంట్లో ఉండి హాయిగా తిని పడుకోవటం ఇష్టం అనుకోండి. వెళ్ళి నేను ఆర్మీలో చేరితే జవాన్గా సైన్య సైన్యంలో చేరితే అలా కుదరదు. అది నా ఇష్టాలు బట్టి కాదు, ఇష్ట ఇష్టాలను బట్టి ఉంటుందా? ప్రతిదానికి ఒక ధర్మం ఉంటుంది. ఏం రవి గారు? అట్లా అందుకని sadguru ఏం చెబుతారు, ఆ ధర్మాలు వదిలిపెట్టడం వల్ల మన కర్మ అప్పుడు వస్తుంది. ఎందుకు ఇప్పుడు చేయలేక సందిగ్ధత వస్తుందా? రాదు. ఇప్పుడు నేను నలుగుతాగా, నాకేమో సంవత్సరం లోపల ఏదో ఒక అరిషద్వర్గాల్లో ఏదో ఒక వర్గం ఉందనుకో, వర్గానికి చెందిన వాడిని అనుకోండి, అది చాలు కర్మ బద్దుని చేయడానికి జన్మహేతు అవుతుంది. ఈ చక్రంలో ఇరుక్కుంటాం. అర్థమైందా?
తర్వాత ఫలాపేక్ష వదిలిన తర్వాత వదలమని చెబుతున్నారు. ఈ మనకు భగవద్గీత బోధ అంతా కూడా ఫలాపేక్ష వదలమనే కదా. కానీ అపేక్షతో మనం ఫలాన్ని అపేక్షించి మన ఆశ్రమాల్లో చేరితే ఎట్లా? ఫలాన్ని అపేక్షించి చేరటం కాదు, లోపల వాసనలను బట్టి మనకున్న దాన్ని బట్టి ఆ ధర్మంలో ప్రవేశిస్తే అంతే. ఇప్పుడు తేలిగ్గా తీసుకుంటే ఓ పిల్లవాడికి సైన్స్లో ఇష్టం అనుకోండి, చక్కగా అందులో చదువుకుంటూ వెళ్ళిపోతే అది పెద్ద ఇబ్బంది ఉండదు. ఇప్పుడు పిల్లల్ని బలవంతంగా మనం ఏదో ఇంజనీరింగ్ చేయాలని అనుకున్నాం అనుకోండి, ఆశ్రమం అతనికి, అతను ఆశ్రయించింది అతనికి చదువులో భాగమే అయినా కొద్దిగా అతనికి శ్రమ భరితంగా ఉంటుంది. అట్లా ఈ అక్కడ ఎప్పుడైతే మనం చేరతామో ఆ సందిగ్ధత సందిగ్ధత వాటితో వచ్చే ఇబ్బందులు అట్ట కర్మబద్ధుడవుతాడు, కర్మ బద్ధుడవుతాడు. అట్లా కర్మ అప్పుడు కర్మబద్ధుడు అవటం అంటే ఎన్నో కర్మలు ఉంటాయి అంటే అర్థం ఏంటి, కర్మతో తనకి తెలియకుండగానే
లింక్
చేయలేకపోతా, నేను ఏర్పడదు.
వచ్చేస్తుంది.
కర్మబద్ధుడు అవటం అంటే నేను ఏర్పడదు, నా ఇష్టం వేరు, నేను చేయలేకపోవటం నా శక్తత వేరు, నా ఆసక్తి నా శక్తి వాటి మీద ఉంది కదా. మరి అప్పుడు సందిగ్ధత కర్మ ఏర్పడదు. మరి ఏం చేతగాని వీడు ఎందుకు వచ్చావని అంటల్లా. మామూలుగా పనులలో కూడా నువ్వు రాని వాడు ఇది ఎందుకులే ఇంకో దానికి వెళ్ళని చెబుతున్నారు కదా, చదువుల్లో అయినా ఎక్కడైనా అంతే, నువ్వు దీనికి పనికిరావు అని. కాబట్టి కర్మలో ఒకటి కర్మ నేను ప్రవేశించినా సరే బద్ధుడినైనా తర్వాత కర్మ నన్ను బాధ పెడుతుందేమో తెలియదు, కానీ ఈ క్షణానికి అయితే నా మనసు కష్టం అయితే వస్తుంది కదా, ఒక దుఃఖం మనసుకి ఒక ఖేద కలుగుతుంది కదా రవి గారు. నా అప్పుడు ఇమీడియట్గా సద్యోజాత ఫలం అని వాడికి అసలు లెక్కలే రావు, తెలివే లేదు. వాడిని తీసుకెళ్ళి మీరు బైపీసీలు ఎంపీసీలు చేర్చారనుకోండి, ఎంత బాధగా ఉంటుంది. వాడు నాకేంటి కర్మ అంటాడు. కర్మ అన్న పదం అప్పుడు వాడు వాడతాడు. పిల్లలు పిల్లలు తల్లిదండ్రులు కూడా ఏ మాకేంటండి ఈ కర్మ అంటారు, కానీ ఎక్కడ తప్పు చేసామో చూడట్లేదు. చూసే అవకాశం ఉంది మనకెందుకు తెలియదు. అక్కడేం జాతకాలు తెలియక్కర్లా, ఏం జాతకాలు కాదుగా, భవిష్యత్తు తెలియటం ఏమక్కర్లా. ఉన్న విషయాన్ని బట్టి చాలా వరకు ముందుకు వెళ్ళొచ్చు. విషయ స్పష్టత, దాన్ని ఏమన్నారు, డిస్క్రిమినేషన్, వివేకం, కొంచెం వివేకం ఉంటే చాలు. అది వేరు. మళ్ళీ భవిష్యత్తు దైవజ్ఞుడు అది అంతా ఆ కథ. నియమిత కర్మ గృహస్థాశ్రమంలో ఏం చేయాలో ఉన్న ఉన్నాయిగా. ఒక గృహస్థుగా నేనేం చేయాలో అంతవరకు. సన్యాసికి చే నియమిత కర్మలు వేరే ఉన్నాయి, నియమిత ధర్మాలు వేరే ఉన్నాయి.
ఆ కొద్దిగా ఉంటాయి అని అంటే అర్థం ఏంటంటే అతనికి సరిపడా ఉంటాయి. అది ఇప్పుడు మనకి మందు డోసేజ్ లాగానే కదా, జబ్బును బట్టి మందు, అట్లా జబ్బుకున్న పరిమితిని బట్టి మళ్ళీ మందు పరిమితి, ఇవన్నీ ఉన్నాయిగా. మళ్ళీ అది కూడా మళ్ళీ డాక్టర్ యొక్క పరిణితిని బట్టి వాడి విజ్ఞానాన్ని బట్టి మళ్ళీ అది ఎన్నో ఉన్నాయి ఒకదానికి ఒకటి ఒకటి. కర్మ అంతా కూడా ఒక ఇదంతా ఏంటి, ఏ కర్మ అయినా చక్కగా సుఖంగా ఇందులో నుంచి బయటపడి వెళ్ళిపోవాలి. ఫలాపేక్షతో పనిచేయటం కాదు. అందులో ఇది ఉందని ఇప్పుడు ఇంజనీరింగ్ అయితే బాగా డబ్బులు వస్తాయి, జీతం వస్తుందని చెప్పి చేరటం కాదు కదా. అందుకే ఎక్కడే ఉంది ఇప్పుడు ఉన్న నాకున్న దాంట్లో చేస్తే నాకు సరిపడా హాయిగా నేను వెళ్ళిపోతూనే ఉంటాను. ఫలాపేక్ష అంటే అర్థమైంది. ఫలాపేక్ష అంటే మనం మన దగ్గర లేకుండగా, ఆ వసతి వనరు లేకుండగా అందులో ఉన్న ఫలం ఏదైతే ఉందో ఆ ఫలాన్ని ఆశించే విశిష్ట విశేషమైన ఫలం. ఇప్పుడు సన్యాసంలో ఉండే ఇప్పుడు ఉదాహరణకి ఏ సంసారంలో ఏముంది, భార్య పిల్లలు బర్డెను. అదే సన్యాసాశ్రమం ఉందనుకోండి, ఎవరు ఉండరు, పెద్ద బాధ్యత ఉండదు, ఎక్కడో పడుకోవచ్చు, ఎక్కడో తినచ్చు. ఇది ఒక ఫలం. ఇక్కడ ఈ ఫలాన్ని కనిపెట్టేది ఈ బర్డెనేగా ఆ ఫలం అనేది, ఇది ఫలాపేక్ష. మీకు అర్థమవుతుందా? సరే. మరి నా వాసనలు నాకున్నాయి, నాకేమో కామవాంఛ ఉంది, సంసార తృష్ణ ఉంది. అందుకనే భగవాన్ రమణ మహర్షులు వారు ఎవరో వెళ్ళి పెళ్లి చేసుకోవాలో వద్దా అని అవసరాన్ని బట్టి అన్నారు. వద్దని చెప్పాలో చేసుకోమని చెప్పి ఆశ్రమ స్వీకారం లోపల ఈ మందు నీకు వద్దు, ఈ మందు నీకు అవసరం, ఈ ఈ సబ్జెక్ట్ నీకు వద్దు, ఈ సబ్జెక్ట్ అట్లా. జ్యోతిష్యంలో కూడా అట్లనే ఉంది. ఈయనకి జ్యోతిష్యం బాగా వస్తుంది, ఈయనకి ఇందులో బాగుంటాడు, లాయర్ బాగా అవుతాడు, అవన్నీ ఉన్నది చెప్పటమే అది స్వీకరణ. ఉన్నది చెప్పటం ఒకటి, రెండోది ఏది మంచిదో ఏది చెడ్డదో అది ఒకటి. ఇప్పుడు ఇక్కడ ఫలాపేక్ష అంటే అర్థమైందా మీకు?
బాగుంది, ఉన్నది సార్.
ఇప్పుడు మన ఫలాపేక్షలు ఎట్లున్నాయి? ఫలం దేంట్లో కూడా ఉంది. సంసారంలో ఉండే ఫలం, ఇప్పుడు నా వాసన ఒకటి ఉంది సంసారం నుంచి ఏదో, ఆ ఫలం అందులో ఆ నియమిత ధర్మాల్లో ఉండనే ఉంది. సన్యాసంలో ఉండే కొన్ని ఫలాలు కొన్ని ఉన్నాయి, వెసులుబాట్లు అందాం. ఇప్పుడు ఆ వెసులుబాట్లను మీరు ఫలంగా తీసుకుంటే అది మీ జీవితాన్ని ఫలంగా పెడితే మీ సుఖాన్ని మీ సంతోషాన్ని ఫలంగా పెట్టాల్సి వస్తుంది. ఫలం ఒకటి ఫలంగా పెట్టడం ఒకటి, రెండు ఉన్నాయి కదా. మన ఫలాపేక్ష ఎట్టుంది చూసాంగా ఇవాళ.
మన ఫలాపేక్ష అది వదిలిపెట్టాలి ముందు లోపల. ఆ ఫలాపేక్ష వదిలిపెడితే ఈ కర్మ ఏదో ఒకటి ఉంటేనే వెళ్ళిపోతూనే ఉంటుంది హాయిగా. సరే ఏదో సంసారంలో మరి నా కోరిక అట్లుందిగా, పెళ్లి చేసుకుని నాకు బద్దెనంటే ఎట్లా? నీ ఫలాపేక్ష నీకు బద్ధకం, బద్ధకానికి కొన్ని ఫలాలు ఉన్నాయి. ఒంటరిగా ఉంటే ఒకటి, విడిగా ఉంటే ఒకటి, అవన్నీ అవి చూస్తావు నువ్వు. మరి ఇక్కడేమో నువ్వు కర్మని కర్మని అనుభవించటం చేత కర్మ క్షయమైపోయి వచ్చే ఫలం విశేషంగా జన్మరాహిత్యమే వస్తుంది. ఇది ఈ ఫలం చాలా గొప్పది. నువ్వు తప్పించుకొని పోవటం, లేకపోతే అందులో బాగుందని అందులోకి దూరటం, దుమకటం అలా వద్దు. ఇదంతా కూడా ఫలాపేక్ష చాలా రకాలుగా ఉంది. నీకు ఏ కర్మ అయినా చేయటానికి అధికారం ఉంది, కానీ ఫలాన్ని ఆశించేదంటే ఇప్పుడు నీకేమో సంసారం మీద ఇష్టము, ఇది ఇక్కడ ఈ ఫలం కావాలి. సన్యాసి ఆశ్రమం తీసుకుంటే వచ్చేటువంటి ఆ ఒంటరితనం దాంట్లో ఉండే ఫలాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు నీకు అది కావాలి. ఆ ఫలాపేక్ష ప్రమాదమా ప్రమోదమా? అది ఆ ఫలాపేక్ష వదిలిపెట్టు అంటే అర్థమేంటి? అర్థమైందా మీకు?
ఇక్కడే
ఇట్లా మనకి చాలా లోపల అంతఃచేతనాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ధ్యానం ఉందనుకోండి, దైవం అనేది ఉంది, ఉపాసన ఉంది, సిద్ధులు ఉన్నాయి. దానివల్ల ఏవో ఉన్నాయని తెలుస్తున్నాయి, కానీ దానివల్ల ఈ ఫలాలు ఉన్నాయని అంటున్నాం. అందుకని ఆకర్షితులు అవుతున్నాం దేని వైపు ఏదో ఒకటి. మీకు అర్థమవుతుందా? ఫలాపేక్ష దానివల్ల ఎట్లా? ఇప్పుడు ధ్యానం చేస్తే బాగా కలిసి వస్తుంది అన్నారు అనుకోండి, ధ్యానం ఏమో అనే దాని అర్థం నీకు తెలియదు. దానికి ఒక ధర్మాలు ఉన్నాయి, దానికి ఒక లక్షణాలు ఉన్నాయి. అది కానీ విహిత కర్మ, విహిత కర్మ, సత్కర్మ ఇట్లాంటివి కూడా వచ్చినాయి భగవద్గీతలు ఉన్నాయి ఉన్నాయి గారు గారు ధ్యానం చేస్తే బాగా ఆర్థికంగా ఎదిగొస్తుంది అన్నట్టు రాదండి. రేపు ఎప్పుడు ఏమవుతుంది చెప్పండి? మొత్తం ధ్యానాన్ని మొత్తాన్ని అపార్థం చేసుకోవాల్సింది, దైవాన్ని అపార్థం చేసుకునేది. అందుకే దైవం ఎందుకు, దైవం అంటే ఏమిటి, ఎక్కడున్నాడు, ఇవన్నీ వాటి మనకి తాత్పర్యం తెలియకుండా, అంటే దైవాన్ని భక్తి అదే గొప్పది. భక్తి అని అంటే అర్థం ఏమిటంటే ముందు ఫలాపేక్ష వదిలి మనసు పవిత్రం చేసుకుంటూ ఉంటే ఆ దైవం యొక్క అనుభవం చాలా. ఇది పెట్టుకొని, ఈ ఫలం పెట్టుకొని ఇట్లా మనం వర్తిల్లటం చేత మనకి జీవితాన్ని, సుఖాన్ని, సంతోషాన్ని ఫలం. ఇప్పుడు అది నేను ఎవరు యూట్యూబ్లో పెట్టా, నాకు ఈ పూజలు వద్దు బాబు అని, అట్లే అది అక్కడే వస్తుంది. పూజకి పూజ వల్ల వచ్చే లాభం ఏమిటి?
పూర్తిగా మనసులో ఉన్న జంజాటాలు వదిలిపెట్టమే పూజ అంటే. మనసుకు జంజాటాలు ఉన్నాయి కదా, అదే ఆలోచన కింద ఉంది. జంజాటాలు అంటాం, ఏమిటో ఈ జంజాటాలు, జంజాటం పూర్తిగా జంజాటాలు వదిలిన మనసుకి పూజ అని పేరు. ఊరికి మనసు భావన భావన అపరిమితంగా ఉంటాయి.
బాగుంది,
అపరిమితం అనే మాట ఇక్కడ చాలా విశేషమైన ప్రయోగం. నీకు బాధ ఎక్కువ కలిగిస్తుంది.
కలిగిస్తుంది.
అపరిమితం అంటే నువ్వు తీసుకున్న దాంట్లో మళ్ళీ చక్కగా సునాయాసంగా, మళ్ళీ అది అపరిమితం ఎట్ట అవుతుంది? సన్యాసం తీసుకున్న వాడికి సన్యాసం అపరిమితం కాదు, సంసారికి అపరిమితమే అది. సన్యాసికి సంసారం మళ్ళీ అపరిమితమే. అట్లా అపరిమితం అవటం అంటే మితం కాదు, అప్పుడు అపరిమితం కష్టమైపోతుంది మనసుకి, భరించలేనిది అయిపోతుంది.
బాగుంది.
రవి గారు ఏకాంతంగా ఉండేవాడు జనసందోహంలో ఉండాలంటే కష్టం, జనసందోహంలో అలవాటు పడ్డవాడు ఒంటరిగా ఉండంటే పిల్లల్ని మీరు ధ్యానం చేయండి అంటే ఏడు చేస్తారు రవి గారు? ఆడుకోండి అంటే బాగా ఆడుకుంటారు, వాడి ధర్మం అది, వాడి వయోధర్మం అది, వాడి వయోధర్మం అది. ఓ ఎనభై ఏళ్ళ ముసలాన్ని వచ్చి డ్యాన్స్ వేయండి వచ్చిందంటే వాడికి అది వృద్ధుడే అయితే మాత్రం సాధ్యమైతే కాదు. అట్లా ఎన్నో ఒక్కొక్కటి ధర్మాలన్నీ ఎన్నో ఒకదానికొకటి ఒకదానికొకటి పరస్పర ఆశ్రితమై ఇట్లా ఉంటాయి. అపరిమితం అవుతుందంటే మీకు అర్థమైందా?
అర్థమైంది, బాగుంది. బాధ ఎక్కువ అవుతుంది.
ఎక్కువైపోతుంది. క్షేమకరమైంది స్వధర్మమే అదే. అందుకని గురువు గారు అంటారు అంత సాక్షి చెప్పినట్టు వినమంటారు. అయ్యో గొప్పది మళ్ళీ స్వధర్మమే, స్వధర్మమే. నువ్వు మీరు సంసారంలో ఉన్నారు అది చాలు. ఇంకే సన్యాస ధర్మాలు ఊరికే అనవసరం. ఇక్కడ వచ్చి మీరు దాన్ని అడాప్ట్ చేసుకోకూడదు, ఇంప్లిమెంట్ చేయకూడదు, ఇంప్రిజన్మెంట్ అయిపోతుంది. సముద్రంలో పడ్డాక ఇంకేమన్నా, వంతెన వదిలిపెట్టాక సముద్రంలో పడ్డాకేమో అట్లా స్వధర్మం వదిలిపెడితే సముద్రం అంటే అగాధం అంతే. దేనికి సముద్రంలో పడితే ఏమవుతుంది? ఫిజికల్గా కాదు, మానసికంగా. తో అదే సుడిగుండంలో చిక్కున్నట్టే రవి గారు మనసుకి ఇక సుఖశాంతులు ఉండవు మనసు. అందులో ఇక సు మామూలుగా అయితే ఏదో దానికి వచ్చే కష్టం సుఖం ఏదో ఉంటుంది, కానీ ఇంత నిరంతర సంఘర్షణ మధ్య నలగడు. అదే చెబుతారు పెద్దలు, మనసు ఎరిగిన వారు ఏం చెబుతారంటే, మనసు అంటేనే ఆసక్తుల సమూహం. ఒక ఆసక్తిని వదిలి ఇంకో ఆసక్తి మీద పెట్టడం పేరు ధ్యానమే అయితే మరి అది వంతెన వదిలి సముద్రంలో పట్టం లాంటిదే. అదే అట్లా చెప్పకుండా ఇటు చెబుతారు కొంతమంది పెద్దలు. ఉదాహరణకి జేకే విశాలం కదా అది, ఇది చిన్నదే అంటే మీరు తీసుకున్నది ఆ ఫలాలతో పోస్తే చిన్నదే అవ్వచ్చు, కానీ ఎంతో ప్రశాంతత ఉంటుంది.
చిన్న
మీరు ఒడ్డును చేరతారు. ఇప్పుడు సన్యాస ధర్మం గొప్పదే అయి ఉండొచ్చు కాక, సంసారంతో పోలిస్తే చాలా గొప్పదే అయి ఉండొచ్చు కాక, కానీ మీకు మాత్రం అది సముద్రం లాంటిదే, ఇది వంతెన లాంటిది.
అదే మనసులో హాయిగా వైరాగ్యం కలిగిన వాడికి సంసారంలో పెట్టారనుకోండి, అట్లా చూశాంగా ఎన్నో చరిత్ర పురాణాల్లో. మనకు అవయారు కథ చూస్తే ఆవిడ కావాలని వృద్ధాప్యాన్ని స్వీకరించిందంట. ఆవిడ మహానుభావురాలు, ఆవిడ అది గణపతి భక్తురాలు. అవయారు కథ బాగుంటుంది. ఈ వంతెనైనా కూడా అంటే అక్కడ ధర్మాలు మళ్ళీ అంటే నేను సంసారంలో ఉన్నా, గృహస్థాశ్రమంలో ఉన్నా, దానికంటూ కొన్ని బాధ్యతలు అవి ఇవి. మళ్ళీ అక్కడ కూడా చెబుతారు, అదేంటో భార్య పిల్లల మీద కొన్ని బాధ్యతలు లేదు నీకు, పిల్లల్ని అట్లా వదిలిపెట్టి నువ్వు గుడి చుట్టూ తిరుగుతాడు ఇవి అంటారుగా. అట్లా మన కంచి పరమాచార్యులు వారి కథల్లో ఎన్నో వారి లీలల్లో అట్లాంటివి ఉన్నారు. గురువు గారి దగ్గర కూడా చాలా వారు ఎక్కువ దానికే విలువిస్తారు, స్వధర్మానికే ఎక్కువ విలువిస్తారు, స్వధర్మానికే ఎక్కువ విలువిస్తారు. నా ప్రతిదానికి ఒక క్రమశిక్షణ ఉంది. క్రమశిక్షణ అంటే అర్థం ఏమిటి అంటే అందులో చేయవలసిన విధి విధానాలు ఉంటాయి కదా, ఆ విధి విధానాల ప్రకారం వెళ్తే సుఖాంతంగా మనం అవతల ఒడ్డుకు చేరుతాం. విధి విధానాలు ఉన్నాయి కదా రవి గారు, దేంట్లో అయినా. సముద్రంలో కూడా ఉన్నారనుకోండి, మళ్ళీ దాని విధి విధానాలు దానికే ఉన్నాయి. వంతెన మీద ఉంటే వంతెన ఉంది, అట్లా
దానికి
ఉంటుంది దానికి. ఇక్కడ స్వతంత్ర బుద్ధి ఉంది, అక్కడ స్వేచ్ఛ. ఇక వాడికి స్వేచ్ఛగా మునిగిపోతా, ఇంకే స్వేచ్ఛ ఎక్కడ? స్వతంత్ర బుద్ధి కాదు ఇక్కడ. ఇక్కడ స్వతంత్ర బుద్ధులే ఉంటాయి మనకి. స్వధర్మం విషయం అర్థం కానప్పుడు, ఇప్పుడు పిల్లవాడికి బైపీసీ తీసుకునే స్వతంత్రం లేదా, స్వేచ్ఛగా తప్పుతాడు. ఎవరు ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు నేను సంఘంలో నేను ఏదైనా చేసే స్వతంత్రం ఉంటుంది, కానీ స్వేచ్ఛగా బాధపడే స్వేచ్ఛ కూడా ఉంది. నేను బాధ స్వేచ్ఛగా ముంచేస్తుంది అది. దానికి ఉంది స్వే అక్కడ ఇక్కడ పదప్రయోగం ఏంటంటే దానికి ఉండే స్వేచ్ఛ అది.
అది
ఇక్కడ నీకు స్వతంత్రం ఉంది, కానీ అక్కడ ఆ తర్వాత ఇక నీకు స్వతంత్రం ఉండదు, స్వేచ్ఛ దానిది, అక్కడ దాని స్వతంత్రం.
బాగుంది.
మీ స్వతంత్రం నా స్వతంత్రం నాకు స్వతంత్రమే, కానీ మీ స్వతంత్రం నా నేను మీ దగ్గరకు వచ్చాక అది మీకు స్వేచ్ఛ అయిపోతుంది.
స్వేచ్ఛ బాగుంది, చాలా బాగుంది.
భారత మన స్వాతంత్ర పోరాటం వచ్చాక అప్పుడు స్వేచ్ఛ, స్వాతంత్రం పోరాటం అయ్యాక స్వేచ్ఛ వచ్చింది అని అంటారు.
స్వేచ్ఛ
అట్లా మంచి బాట అంటే ఈశ్వర నిర్మితం, ప్రకృతి నిర్మితం. ఒక మంచి బాట అంటే మంచి బాట ఏంటి, దేనికి మంచి బాట అంటే పురుషార్థానికి జీవుడు మళ్ళా ఇటు రాకుండా తను తాను తెలుసుకోకుండా తను తాను తెలుసుకోవడానికి, తన స్వరూప దర్శనం చేసుకోవడానికి, పురుషార్థాన్ని సాధించుకోవడానికి బాట అని. బాట అంటే మంచి బాట అంటే సన్యాసం చెడ్డ బాట, గృహస్థాశ్రమం చెడ్డ బాట, అదే వచ్చింది చావు.
చాలామంది సన్యాసం తీసుకుని పెళ్లి చేసుకునే వాళ్ళు ఉన్నారు. తర్వాత పెళ్లి కావాలని చేసుకుని సన్యాసి అయిన వాళ్ళు ఉన్నారు. ఇక చిత్రమైంది అది. మీకు అర్థమవుతుంది ఆ సబ్జెక్టు. చెడ్డబాట మంచి బాట అంటే జీవుడికి స్వధర్మాన్ని స్వీకరించిన వాడికి స్వరూపాన్ని, అంటే జీవుడి నుంచి పరమాత్మగా మారే బాట అప్పుడు అవుతుంది స్వధర్మాన్ని చేయడం వల్ల. అది అర్జునుడు వారు అంత భారత యుద్ధంలో ఆయనకి ఆ స్వధర్మం అర్థం అవటం వల్ల యుద్ధం చేశాడు, అది వేరు విషయం. కానీ జ్ఞానానికి సుగమం అయిపోయింది, అది మంచి బాట అవుతుంది. మంచి బాట అన్నది ఇంత భగవద్గీతలో చెప్పేది చివరికి మళ్ళీ ఇక్కడ ఇహపర సుఖ ఇహము పరము సుఖాన్ని అనుభవించగలిగేది స్వధర్మంలోనే ఉంది. ఇంకా దేంట్లో లేదు. మీరు దేన్ని స్వీకరించినా రవి గారు. అందుకని జాగ్రత్తగా మొత్తం అర్థం అవటమే, విషయాన్ని ఎందు స్పష్టత, అట్లా మనోధర్మము, జీవధర్మము, సృష్టి ధర్మము అంత సమస్తంగా అర్థమైన వాడు సమర్థ sadguru. అది అట్లా అక్కడ మనకు అప్పుడు కానీ స్వేచ్ఛ స్వాతంత్రాలు అప్పుడు వస్తాయి. స్వేచ్ఛ స్వాతంత్రం అప్పుడు వస్తుంది. ఏదైనా మీ వాసనే బట్టే. అందుకనే గురువులు ఎప్పుడు కూడా సద్గురువులు యోగం వదిలిపెట్టి నువ్వు భక్తిలో ఉండు, భక్తి వదిలిపెట్టి యోగం చేయి, ఇలా అయితే నువ్వు జ్ఞానం విచారణ చేయి, అట్లా ఏం చెప్పరు. మూడు మార్గాల్లో కూడా అతని వాసన, అందులో మంచి చెడు లేవు. అతనికి ఏది వెసులుబాటుగా ఉందో అది పక్వతను బట్టి అతనికి అది స్వధర్మం. ఇప్పుడు మీరున్నారు, మీకు బాగా ఆర్తి భక్తి ఏదో శరణార్థి తదైనా వృత్తుంది, చాలా అదైనా చాలు. ఏమైతే ఏదైతే అహంకార నాశనానికి, అహంకార నాశనానికి మీ మనసు ఎటువైపు మొగ్గు చూపుతుంది అన్నదే గురువు చూస్తాడు తప్పితే అక్కడ మీ స్వాతంత్రం కాదు. ఆ తర్వాత మీకు స్వేచ్ఛ లేదు. అక్కడ మీరు ఎన్నుకున్న మార్గంలో మీకు స్వేచ్ఛ లేదు. ఎన్నుకోవటానికి స్వతంత్రత ఉందేమో కానీ అక్కడ స్వేచ్ఛ పోగొట్టుకుంటారు. అందుకని మీకు ఏదైనా ఉత్తమమైందే, కానీ అది మీ మనసే చెబుతుంది. లోపల ప్రేరణ అంత సాక్షి, అంత సాక్షి ఒకటి ఉంది. అదే sadguru అన్నారు. అందుకనే మనకి పెద్దలు చెప్పే మాట, బయట బాహ్యంగా ఉండే స్థూల దేహంతో ఉండే గురువు ఒకడు ఒకరైతే, లోపలుండి అంతర్యాముగా ఉండే గురువు ఒకళ్ళు. బయట నుంచి ఏం వస్తే లోపల నుంచి ఆయన లాగుతారంటారుగా. చిత్రం ఏమిటి అంటే లోపల నుంచే ప్రేరణ వస్తుంది. లోపల గురువు ప్రేరణ చేస్తారు, బయట గురువు మార్గం చూపెడతారు. అది అది లోపల మీకు చెబుతారు. ఎందుకో మీకు తెలియకుండానే మీకు తెలియకుండానే సన్యాసి అయిపోతారు. మీకు తెలియకుండానే సంసారంలోకి, తెలియకుండా అంటే లోపల ప్రేరణ అది. తెలియకుండా అంటే ఇప్పుడు వాసనలు మీకు తెలుస్తాయి, ఎందుకు నాకేంటి, ఎందుకు వెళ్ళాలనిపించింది, ఏమిటో అక్కడికి వెళ్ళాక నా జీవితం మారిపోయిందని ఇప్పటిదాకా చరిత్ర అదే చెప్పింది. మీకు అర్థమవుతుందా?
ఇందాక సరదాగా ఒక జోకు చదివా, భార్యకి భర్తకి చీరకి తేడా ఉంటని అడిగారు ఎవరు. అడిగితే చీరను ఉతికా కట్టుకుంటారు, భర్తను కట్టుకున్నాక ఉతుకుతారు అన్నట్టు. అవి లోకధర్మాలు, ఇవి జనరల్గా ఉన్న మాట చెప్పారు. ఇది జోకే కానీ విషయం చెబుతున్నాను నేను, విషయం చెప్పండి. ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్నావు నీ బాధ్యత చేయమనే చెబుతున్నావు, అది స్వధర్మం. అయితే ధ్యానం అని ఇప్పుడు మీరు ధ్యానం అని ఎందుకు విడగొడుతున్నారు రవి గారు? ఇది ఆధ్యాత్మిక మార్గం, ఇది జీవన లౌకికమైన మార్గం, అట్లా లేవు మార్గాలు ఏం లేవు. అంతఃప్రేరణ లోపల మీకు ఎందుకో వాడికి ఒక నుంచి ఎక్కడో ఒక ఇష్టం, ఆ లెక్కల మీద వస్తుంది మ్యాథమెటిక్స్. ఒక గొప్ప రామానుజం గారు అవుతారు, శ్రీనివాస రామానుజం గారు అయ్యారు, ఒక ఐన్స్టైన్ అయ్యాడు, ఒక హానిమన్ అయ్యారు, అందరూ మహానుభావులు అయ్యారు. ఎవరెందుకు సైంటిస్టులు అయ్యారు, కొందరేమో మహాయోగులు మహర్షులు అయ్యారు, రమణ మహర్షి అయ్యారు ఒకడు, శివానంద భగవాన్ వారు ఒకళ్ళు అయ్యారు. అట్లా అది అంతే. అందుకని త్రైలింగ స్వామి వారు చెప్పారు, ఒకటే ఆ శివశక్తి, శివ మహాదేవుడు ఏదైతే చైతన్యం ఉందో, అపర పర అపర వస్తువు ఏదో ఉందో అదే ఒకటి చేప అయింది, ఒకటి అసలు భేదమే లేదు. ఒకటి చేప అయింది, ఒకటి మహర్షి అయింది, ఒకటి ఋషి అయింది, ఒకటి ఇంద్రుడు అయ్యాడు, ఒకటేమో మరి అంతా ఒకటే, అదే ఇక అక్కడ భేదమే లేదు. ఇప్పుడు ఉదాహరణకి నాటకం ఒక డ్రామా ఉంది, డ్రామాలో రాజు పాత్ర సేవక పాత్ర ఉంది. పాత్రగా పాత్ర అయినా కానీ ఆ పాత్రలో ఔచిత్యం ఏదైనా రాజు అంటే రాజే అంతే, నాటకమే అయినా. అట్లానే స్వధర్మానికి లోపల ప్రేరణ రావు గారు అంతఃప్రేరణ వస్తుంది. అంతఃప్రేరణ గురువు లోపల, ఆ గురువే బయట గురువు గారు చూస్తాడు లోపల ఇది మనసు ఎటుగా ఉంది. అందరికీ ఇప్పుడు ఇన్ని వైద్య విధానాలు ఉన్నాయి, అలోపతి ఉంది, ఆయుర్వేదం ఉంది, హోమియోపతి ఉంది, న్యాచురోపతి ఉంది, ఎన్నో విధానాలు ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాంట్లో స్వస్థత పొందుతున్నారు కదా, ఇదే గొప్పదని. స్వస్థత ముఖ్యం. స్వస్థత బయట శరీరానికి స్థూల దేహానికి స్వస్థత ఎంతో, లోపల మనసు స్వరూప జ్ఞానం అట్లాంటిది. అది ఒక గురువుకి తెలుసు, నిజమైన వైద్యుడికి తెలుస్తుంది, ఆ ధన్వంతరికే తెలుస్తుంది. మీకు అర్థమవుతుంది. ఇట్లా చెప్తారట, చేశారు కూడా మన చరిత్రలో, భారతీయ సనాతన చరిత్రలో అట్లానే మార్గదర్శకత్వం చేశారు. ఇది చేయమని ఎప్పుడు ఏమో నాకు నా sadguru శివానంద గురుదేవులు వారు ఎప్పుడు ఇది చేయమని చెప్పలేదు. లోపల ప్రేరణనే అలా ఇట్లా వెళ్ళు ఇట్లా వెళ్ళని అక్కడ లోపల నుంచి ప్రేరణ, మరి అదేగా లోపల గురువు అంటే. అంతా పూర్తి అయిపోయాక అందులో లయం అవటం అది.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. కృష్ణ ముందే జగద్గురు, భారత్ మాతాకు జై. వస్తున్నారు
అరటిపళ్ళు జామకాయలు.
కృష్ణ. దా పో ఇంక పో పో పో.